భారత రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రజలు సద్వినియోగం చేసుకుని రాష్ట్రంలో వైసిపి అరాచక పాలనకు చరమగీతం పాడారని కాకినాడ రూరల్ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాకినాడ రూరల్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి నానాజీ విజయానికి కృషి చేసిన వారందరికీ తెలుగుదేశం పార్టీ రూరల్ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి కృతజ్ఞతలు తెలిపారు. ఒక దుర్మార్గుడైన జగన్ను గద్దెదించడానికి ప్రజలందరూ తమ ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించారని, స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఈ స్థాయి ఫలితాలు గతంలో ఎప్పుడూ చూడలేదని అన్నారు. ప్రజల్ని ఇబ్బందులు పెడితే వారిచ్చే తీర్పు ఎలా ఉంటుందో ఈ ఫలితాలు బట్టబయలు చేశాయని అన్నారు. రూరల్ నియోజకవర్గంలో సీటు పొత్తులో భాగంగా జనసేనకు రావడం వలన పార్టీ శ్రేణుల్లో కొద్దిగా అసహనం ఉన్నా అందరినీ ఏకతాటిపై తీసుకువచ్చి కూటమి అభ్యర్థి నానాజీ గెలుపునకు కృషి చేశామని అన్నారు. 2019 అధికారం దూరమైన నాటి నుండి ఈ ఎన్నికల వరకు తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు అన్ని పార్టీ కార్యక్రమాలు చేశామని, పార్టీ సిద్ధాంతాలు ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లామని అన్నారు. సైకిల్ గుర్తు లేకుండా ఎలా వెళ్లాలి అని మదనపడ్డామని, తరువాత ఒక ప్రణాళిక ప్రకారం ప్రజల్లోకి వెళ్లి ఉమ్మడి అభ్యర్థి గెలుపుకు కృషి చేశామని అన్నారు. కార్యకర్తల్లో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉన్నా అవన్నీ సరిచేశామని, పొత్తులో భాగంగా రాష్ట్రంలో 31 సీట్లు ఇస్తే కాకినాడ రూరల్లో చేసినట్టు మరెక్కడా చేసి ఉండరని, సీనియర్ నాయకుడి నుండి కార్యకర్త వరకు అందరూ కష్టపడ్డామని, కొంతమంది వక్రీకరించినా మేము నిబద్ధతతో పనిచేశామని అన్నారు. అత్యధిక మెజార్టీ వచ్చేలా కష్టపడ్డ కార్యకర్తలు మనోభావాలు దెబ్బతినకుండా రానున్న రోజుల్లో పార్టీ చూస్తోందని అన్నారు. ఈ గెలుపు ప్రజలది. ఇంతటి ఘన విజయాన్ని ఇచ్చిన ప్రజల వద్దకు త్వరలోనే వెళ్లి కృతజ్ఞతలు తెలుపుతామని అన్నారు. కూటమిలో ఉన్న భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మళ్లీ అధికారంలోకి వచ్చిందని, కేంద్ర సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు చంద్రబాబు నడిపిస్తారని అన్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబులు ప్రజలకు మేలు చేసేలా పరిపాలన చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కుటుంబ సభ్యులందరికీ, అలాగే జనసేన సైనికులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈవేళ నానాజీ గారు నెగ్గడం కారణం చంద్రబాబు నాయుడు గారు ఆ వేళ 2014 నుంచి 2019 వరకు అభివృద్ధి చేసాం. ఆ అభివృద్ధి మీదే మేము ఓటు అడగటానికి కూడా వెళ్ళటం జరిగింది. సైకిల్ గుర్తు లేదమ్మా, ఈసారి గ్లాస్ వచ్చింది అని అందరికీ కూడా వివరించి చెప్పడం జరిగింది. అందరూ కూడా కొంచెం ఒక 10 రోజులు బాధపడినా తర్వాత తర్వాత అందరూ కూడా ఒక దారికి వచ్చి మా తెలుగుదేశం నాయకులందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వివరించి చెప్పడం, తర్వాత మేము వెళ్తాం, అందరూ కూడా గ్లాస్ వేసి ఈవేళ నానాజీ గారి విజయానికి కాకినాడ రూరల్ నియోజకవర్గం అందరూ కూడా కష్టపడి పనిచేశారు. వారందరికీ కూడా పాదాభివందనము చేస్తున్నాం మా భార్యాభర్తలు ఇద్దరం కూడా. ఎందుకంటే ఈ జనసేన సీట్ ఇచ్చిన తర్వాత అందరూ కూడా చాలా బాధపడ్డారు, మాకు రాలేదని. ఆ బాధ కూడా నిన్న అందరూ కూడా ఒకే మాట మీద బాధపడ్డారు. మా మనవడు కూడా నన్ను అడగటం జరిగింది. అంటే మా ఆఖరి బాబు వాళ్ళ అబ్బాయి 3వ సంవత్సరానికి అందరూ టీవీలో వస్తున్నారు, నానమ్మ తాతయ్య రాలేదని వాడు అడిగాడు. వాడికి కూడా రాజకీయం అంటే ఏంటో తెలిసింది. దాని మీద అందరం కూడా మేము బాధపడ్డాం. కానీ ఈవేళ మేము జనసేనకి క్యాన్వాసింగ్ చేసిన దాని మీద మాకు తృప్తిగానే ఉంది. పొత్తులో మా నాయకుడు చెప్పాడు కాబట్టి మేము కలిసి పనిచేసాం. అందరం కూడా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా సరే మేము అందరికీ హామీ ఇవ్వటం జరిగింది. అవన్నీ కూడా అమలు చేస్తాం. మా నాయకుడి దగ్గర కూడా వెళ్ళి కలుస్తాం, కలిసి అన్నీ కూడా చేస్తాం. అందరూ కూడా చేసిన వాళ్ళందరూ కూడా హామీలు ఇచ్చారు, అవన్నీ కూడా మేము నెరవేరుస్తాం. ఏదేదైనా నానాజీ గారు మేము అందరం కలిపే పనిచేసి కాకినాడ రూరల్ విజయాన్ని సాధించిన వారందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇక్కడ ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం.
నెగ్గుతారు, ఏ ప్రభుత్వం వస్తుందని ఇప్పుడు వరకు కూడా ఏ విధమైన ఆలోచన కూడా ఎవరికి కలిగే విధంగా ఎలక్షన్ జరగల. కానీ ఎన్నికల దగ్గరకి గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, ఇక్కడ మా ఎమ్మెల్యే నెగ్గుతాడని ఒక కాన్ఫిడెన్స్ తోటి పరి కార్యకర్త ఉన్నాడు. ఇవాళ దానికి సూచన ఏంటంటే ముందే ప్రెస్ మీట్లు పెట్టాం, ముందే దీనికి కావాల్సిన హంగామా అంతా కూడా తయారు చేసుకుని రేపు గెలుపుకి కావాల్సిన సరంజామా అంతా కూడా గత వారం రోజులు పెట్టి మేము అన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. కారణం, అక్కడ ప్రభుత్వం చేసిన చెడ్డ పనులకి ప్రభుత్వంలో ప్రజలను వేధింపు చేసుకున్నందుకు, వేధించినందుకు దీనికి పరిహారం ఓటన్న దాంతో ప్రజలు శిక్షించి మన ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారని ఒక నమ్మకం కలగజేశారు ప్రజలు. మీ ద్వారాగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, భారతదేశంలో స్వతంత్రం వచ్చి 76-77 సంవత్సరాలు అయిన తర్వాత ఇన్నాళ్ళకి ప్రజలు ఓటను హక్కుతోటి ఒక దుర్మార్గుడు పరిపాలన అంతం చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడి ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తునిచ్చే విధంగా ఓటుని వేసినందుకు ప్రతి వారికి కూడా పాదాభినందనం చేస్తూ ఉన్నాం. కారణం, వాళ్ళు అన్ని రకాల పార్టీలు అనేక రకాల ప్రోద్బలాలు చేసాం. అది ప్రెస్కి చెప్పవలసింది కాదు, అన్ని రకాలు కూడా చేసాం, వాళ్ళు చేసాం, మేము చేసాం, అందరి దగ్గర అన్ని సదుపాయాలు చేసిన ఓటు అనేది ఒక మంచి వ్యక్తికి వేయాలి, మంచి ప్రభుత్వంకి వేయాలని ఒక ఆలోచనతో మొట్టమొదటిసారిగా వేశారని అనుకుంటున్నాను. ఆ ప్రతిఫలమే ఇవాళ మీరు చూసారు. ఎప్పుడు కూడా మెజార్టీలు అన్నది ఎవడికో ఒకటికి ఒక 50 ఏళ్ళు 40 ఏళ్ళు రావటం చూసాం తప్ప, ఎవడ పోటీ చేస్తే ఆడు 30 ఏళ్ళు 40 ఏళ్ళు 50 ఏళ్ళు 70 ఏళ్ళు 60 ఏళ్ళు 90 ఏళ్ళు 95 ఏళ్ళు దాకా ఈ భారత రాజ్యాంగంలో ఎన్నికలు జరిగిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో మన ప్రాంతంలో ఎప్పుడు కూడా చూడాల. దీనికి ముఖ్య కారణం వ్యతిరేకత. జగన్ గారికి ప్రభుత్వానికి ఓటు వేయకూడదు, జగన్ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండకూడదు అనే ఒక కాన్సెప్ట్ తోటి ఆల్టర్నేషన్ లేక ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజార్టీ 95,000 ఓట్లు విశాఖపట్నం రావటం, మన నియోజకవర్గంలోని జిల్లాలోని 70,000 పవన్ కళ్యాణ్కి రావటం, 72,000 మనకు రావటం చూసాం. అత్యధిక మెజార్టీలు కాకినాడ రూరల్గా, కాకినాడ టౌన్ కానీ పెద్దాపురం కానీ రకరకాల దిక్కున 35,000, 45,000, 55,000 ప్రతి వారికి రావటం జరిగింది. అది ఏంటంటే వ్యతిరేకత, పార్టీ మీద వ్యతిరేకత. ఆ వ్యతిరేకతను క్యారీ చేసుకున్నాం. ఏది ఏమైనా ఈ టైంలో ఎన్నికలకు వెళ్ళిన ప్రతి వారు అదృష్టవంతులు, ప్రతి వారు నెగ్గారు. అందరూ కూడా మా తెలుగుదేశం పార్టీ పూర్తి సపోర్టు గవర్నమెంట్ ఫార్మ్ చేయడానికి మాకు ఉంది. మరి భవిష్యత్తులో మరి బీజేపీ పార్టీతోటి పొత్తెట్టుకున్నాం కాబట్టి, కూటమితోటి పొత్తుంది కాబట్టి రాబో కాలంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలతో మరి 3 పూలు 6 కాయలుగా రాష్ట్రం ముందుకెళ్తుంది, పరిపాలన బాగుంటుంది. పోలవరం కానీ అమరావతి కానీ పూర్తి చేయడానికి అన్ని విధాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఒకరినొకరు అవగాహన చేసుకుని ముందుకెళ్తామని, అలాగే ఇచ్చిన ఏంటి సూపర్ 6 పథకాలన్నీ కూడా త్వరలోనే చేయటానికి ఒకటి ఒకటి నిర్ణయం తీసుకున్న నాయకుడు చేస్తాడని మా నాయకుడి మీద నమ్మకం ఉంది. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు తప్పనిసరిగా మా కార్యకర్తలు మేమందరం ఎప్పటిలాగే పొత్తులో ఉందని జనసేన సైనికులతోటి మీద వదిలిపెట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు దూరం అయ్యేది లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎప్పటికప్పుడు వాళ్ళ సహాయ సహకారాలు మా సహాయ సహకారాలతో ముందుకెళ్ళి పరిపాలన చేస్తాం.